రక్త కన్నీరు పెట్టుకుంటావు దరిద్రపు నా కొడక. నువ్వు పుల్లకి చీర కట్టిన చీర చూస్తావు అమ్మాయి ఎవరని. నువ్వు చూడా pawan kalyan లాంటి ఈ లోకంలో క్షేమాన్ని pawan kalyan సిగ్గులేని నా కొడక.
ఆ పార్టీ నాదనే లాగేసుకోవడానికి అమ్మాయిని పంపించాడు, పార్టీ లాగేసుకున్నారు, రామారావు చంపేశారు. ఇది నీకు తెలీదా?
నువ్వు రాజకీయ నాయకుడివా? బ్రోకర్ కాడి.
మొన్ననే ఇన్ఫెక్షన్ వస్తే బాగాలేదు, అంతకని బాగాలేదు
మీకు ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం. మేడం మీ పేరు మేడం?
అబ్బా
నొప్పి.
మీ పేరు మేడం?
సార్ మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్, అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నువ్వు నోటీస్ వద్దు, నేను చేయవు. నోటీస్ మాకొద్దు, తీసుకో తీసుకోవద్దు
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం.
ఆయన
తీసుకోండి మేడం, మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్. ఆడవాళ్ళ మీద రౌడీజం చేయొద్దు, ఆడవాళ్ళ మీద రౌడీజం చేయొద్దు.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
మేము మా ఆవిడ సంబంధం
సార్ లేదు బాబు, మీకు ఇబ్బంది లేక చూసుకోండి సార్, ప్లీజ్ కోఆపరేట్ చేయండి, ఏం ఇష్యూ లేదు ప్లీజ్ సార్.
సార్. కోపడితే
డ్రెస్ చూస్తాం మేడం.
ఎక్కడికి మీరు ఇప్పుడు తీసుకెళ్ళి ఎక్కడికి?
సార్ కడప జిల్లాలో ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ అని ఉంటుంది మేడం.
ఎక్కడండి?
ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ ఇక్కడ అన్నమయ్య డిస్ట్రిక్ట్, తిరుపతి దగ్గర, తిరుపతి నుంచి 100 కిలోమీటర్లు అవతల మేడం.
అంటే ఎక్కడ? ఇప్పుడు రాత్రిపూట వస్తే
మీకు ఇంటిమేషన్ ఇస్తాం మేడం, మీకు ఏ స్టేషన్ తీసుకుని పోతున్నాం అన్ని ఇస్తున్నాము. మీ పేరు చెప్పండి మేడం.
కాదండి, మీరు వచ్చేవాళ్ళు ఆహా, పొద్దునే రావచ్చు కదా, ఇంత రాత్రిపూట ఎందుకంటే తీసుకెళ్ళేది?
అన్న అంటే మేడం, మేడం డాక్టర్ ఇంటిమేషన్ మేడం తీసుకోండి మేడం.
వద్దు వద్దు, చెప్పొద్దు, పోలీసు వద్దు, తీసుకోవద్దమ్మా, వద్దు, తీసుకోవద్దమ్మా, తీసుకోవద్దు
తీసుకోకపోతే అది లీగల్ ఫార్మాలిటీస్ మేడం. తీసుకోకపోతే వాళ్ళు మేడం లీగల్ ఫార్మాలిటీ సార్, తీసుకోకూడదు అంట సార్.
సార్. మీ మీద
మేము అరెస్ట్ చేసిన విషయము మీ మిస్సెస్ గారికి, మేడం గారికి మేము చెప్పాము, మీ అబ్బాయికి చెప్పాము.
చెప్పక్కర్లేదు,
బాబు ఫోన్ పక్కన పెట్టుమా, బాబు ఫోన్ పక్కన పెట్టు ప్లీజ్.
చెప్పద్దు, అమ్మా అన్నం పెట్టరా అమ్మా.